శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. వృషభరాశి వారికి జులై 6వ తేదీ నుండి జులై 12వ తేదీ వరకు రాశి ఫలాలు పరిశీలిద్దాం. మన రాశిబలం గ్రహఫలం యూట్యూబ్ ఛానల్ను చూస్తున్న ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. అలాగే రాశిబలం గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్గా భావించి ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాం. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి, మృగశిర 1, 2 పాదాలు వృషభ రాశి కిందికి వస్తాయి. వృషభరాశి వారు ఇతరుల మాటలను లక్ష్యపెట్టరు. అందరి మాటలను విని చివరికి తాము అనుకున్నదే చేస్తారు. కుటుంబ ప్రతిష్ట అధికంగా ఉంటుంది. ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వీరికి కళా సంబంధిత వృత్తి వ్యాపారాలు లాభిస్తాయి. వీరు మంచి సలహాదారులుగా రాణిస్తారు. కొన్ని విషయాలలో వీరి సలహాలను పొందినవారు వీరిని సర్వస్వంగా భావిస్తారు. విలాసవంతమైన జీవితం గడుపుతారు. వివాహానంతర జీవితం బాగుంటుంది. ఆధ్యాత్మిక విషయాలు, సేవా కార్యక్రమాలు వీరి జీవితంలో ప్రధాన పాత్ర పోషిస్తాయి. మాట సహాయం చేసి ఇబ్బందులను, విమర్శలను ఎదుర్కొంటారు. వీరికి శని దశ యోగిస్తుంది. వృషభ రాశివారికి జులై 6వ తేదీ నుండి జులై 12వ తేదీ వరకు ఫలితాలు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. ఈ రాశివారికి రాశ్యాధిపతి శుక్రుడు ఇదే రాశిలో ఉండడం, ధనస్థానంలో గురువు, లాభస్థానంలో శని సంచారం చేయడం వల్ల అనేక మార్గాల్లో ఆదాయం బాగా పెరిగే అవకాశం ఉంది. ధనపరంగా ఒడిదుడుకులు బాగా తగ్గిపోతాయి. వృత్తి, ఉద్యోగాల్లో ప్రాధాన్యం బాగా పెరుగుతుంది. అధికార యోగానికి అవకాశం ఉంది. వ్యాపారాల్లో లాభాలు అంచనాలను మించుతాయి. కుటుంబ సభ్యుల మీద అత్యధికంగా ఖర్చు చేయడం జరుగుతుంది. కొందరు బంధువులతో కొద్దిపాటి చికాకులు తలెత్తుతాయి. ఇంటా బయట ఒత్తిడి ఉండే అవకాశం ఉంది. సోదరులతో స్థిరాస్తి వ్యవహారాలు ఒక కొలిక్కి వస్తాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో కార్యసిద్ధి, వ్యవహార జయం ఉంటాయి. ఆహార విహారాల్లో తగిన జాగ్రత్తలు పాటించడం మంచిది. ఉద్యోగ, పెళ్లి ప్రయత్నాల్లో ఆశించిన శుభవార్తలు వింటారు. అందరికీ శుభమే చేకూరాలని ఆకాంక్షిస్తున్నాం. శ్రీ శ్రీనివాసాయ నమః.